హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించే లంచ్ బాక్స్ recipe పెసర్ల రైస్. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, నానబెట్టి ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న పెసర్లు. ప్యాన్ వేడైన తర్వాత అందులో 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటమనేటప్పుడు ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు ప్యాన్లోకి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అంతా వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పెసర్లని కొద్ది కొద్దిగా ప్యాన్లోకి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడ్డ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత మళ్ళీ చక్కగా మిక్స్ చేసుకొని ఇందాక చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నంని కొద్ది కొద్దిగా ప్యాన్లోకి వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చివర్లో కొత్తిమీర వేసి కలుపుకొని వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ లంచ్ బాక్స్ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.